హైదరాబాద్ నుండి అమలాపురం వెళ్తున్న Venkataramana private travels bus Eluru జిల్లా దెందులూరు నియోజకవర్గ చొదిమెళ్ల బ్రిడ్జ్ వద్ద లారీని ఢీకొన్న దుర్ఘటన అత్యంత విషాదకరం. ఈ ప్రమాదంలో నలుగురు ప్రయాణికులు మృతి చెందగా ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ దుర్ఘటనపై ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ఆయన తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెల్లవారుజామున వెంకటరమణ ట్రావెల్స్ డ్రైవర్ నిర్లక్ష్యం, కంట్రోల్లో లేని డ్రైవింగ్ చేస్తూ చొదిమెళ్ల వద్ద ఆగి ఉన్న భారీ లారీని ఢీకొట్టడంతో దాదాపు ఇరవై మందికి పైగా క్షతగాత్రులు గాయాల పాలయ్యారని, నలుగురు మరణించారని, ఇంకా ఒకరిద్దరు సీరియస్ పరిస్థితుల్లో ఉన్నారని, ఇది చాలా బాధాకరమని, ఇలాంటి సంఘటనలు చూసి చాలా దిగ్భ్రాంతికి గురయ్యామని, వెంకటరమణ ట్రావెల్స్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా చనిపోయిన వ్యక్తులకు, గాయాల పాలైన వ్యక్తులకు న్యాయం చేయాలని ఆయన కోరారు. ప్రభుత్వం బాధిత కుటుంబాలకు అండగా ఉంటుందని, వారికి అవసరమైన సహాయం అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. ఆయన వెంట జనసేన నాయకులు నగిరెడ్డి కాశీ నరేష్, పొలిమేర దాసు, సరిది రాజేష్, ఎట్రించి ధర్మేంద్ర, రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, జనసేన రవి, ఇద్దం చిరంజీవి, పెరుమాళ్ల జనార్దన్ రావు తదితరులు ఉన్నారు.
ఎక్స్రే చేశారు సార్, రిపోర్ట్ వచ్చిన తర్వాత మీరు వచ్చి చూసి చెప్తారని చెప్పారు. హెడ్ ఇంజరీ కదా సార్, అది సిటీ స్కాన్ ఏమైనా చేసి ఫర్దర్.
డాక్టర్ కానీ యాక్సిడెంట్
అన్న కొంచెం వెనకరా, లేదంటే అటు వెళ్ళు.
బెడ్ నెంబర్ నైన్ ఇక్కడే ఉన్నాం. ఉందో ఎమర్జెన్సీ
ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి కైకలూరు కాకినాడ వెళ్తున్నటువంటి వెంకటరమణ ట్రావెల్స్ మరి డ్రైవర్ యొక్క జాగ్రత్తగా ఉండకపోవటం వలన చాలా స్పీడ్గా డ్రైవ్ చేయటం, దాంట్లో అది కూడా కాకుండా ఆగి ఉన్నటువంటి భారీ వెహికల్ సిమెంట్ లారీని ఢీకొడటం వల్ల దాదాపు ఇరవై మంది గాయాల పాలయ్యారు. దాదాపు ముగ్గురు మరణించడం జరిగింది. ఇంకా నాలుగు నాలుగు నలుగురు నాలుగు చేరింది, అది నలుగురు మరణించడం జరిగింది. అదేవిధంగా పాపం చాలామంది హాస్పిటల్లో ఇంకా ఒకరిద్దరు సీరియస్గా ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూసాం. చాలా బాధాకరం ఇది. ఎందుకంటే ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు చాలా దిగ్భ్రాంతికి గురవుతాం. మరి దీనిపైన వెంకటరమణ ట్రావెల్స్ మీద పై సీరియస్గా చర్యలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ చనిపోయినటువంటి వ్యక్తులకి అదేవిధంగా గాయాల పాలైనటువంటి వాళ్ళకి కూడా న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటాం.